10 ఇంచులు, 2 ఇంచులు నడుము కుట్ల కోసం. జాకెట్ పొడవు 14 ఇంచులు, 2 ఇంచులు గల్ల కోసం, 3 ఇంచులు షోల్డర్ కోసం. ఇవి సింగిల్ బ్లౌజెసే కానీ నేను రెండు వేసి కట్ చేస్తున్నాను. చంక దగ్గర నుండి నడుము వరకు 10 ఇంచులు. 1.5. నెక్ వచ్చేసి 4 ఇంచులు. ఈ విధంగా 3 వేలు పెట్టి కట్ చేసుకోవాలి. ఇలాంటి స్కేల్ లేకపోతే చేత్తోటైనా డ్రా చేసుకోండి. 4 ఇంచులు, పైకి కూడా 4 ఇంచులు, నడుము డాట్ అది. ఈ విధంగా చుట్టూరు లైన్ డ్రా చేసుకోండి. మీకు ఫ్రంట్ పార్ట్ క్రాస్ కావాలనుకుంటే క్రాస్ వేసుకోండి, స్ట్రేట్ కావాలనుకుంటే స్ట్రేట్ వేసుకోండి. నేను క్రాస్ వేసుకున్నాను. ముందు గల్లా లాగి పట్టి తీసుకోకూడదు, 4 హుక్స్ వరకు తీసుకోండి. క్రాస్ పట్టి లెంత్ నడుము దగ్గర ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకోండి.
హ్యాండ్ కుట్టు కోసం, తర్వాత ఏమింగ్కి, హ్యాండ్ లెంత్, చంక దగ్గర లూజు, చంక భాగం దగ్గర క్లాత్ సరిపోదండి, 3 ఇంచులు మనం జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా లోతు సంఖ తీసుకోవాలి. లోతు సంఖ తీసుకున్న సైడు మార్క్ చేసుకోవాలి. లోతు సంఖ ఇటు సైడ్ తీసుకుందాం అన్నట్టుగా మార్క్ చేసుకోవాలి. సేప్ పట్టీలు 3.5 ఇంచులు. తర్వాత లెంత్ తీసుకోండి, ఎంత లెంత్ కావాలో స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోండి. తర్వాత 3.5 ఇంచులు, ఇక్కడ 4 ఇంచులు, ఇక్కడ 2.5 ఇంచులు. ఈ విధంగా క్రాస్ పట్టి కట్ చేసుకుంటే మన ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా వస్తుంది. Thank you friends watching my channel.